హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం ఒక భలే కథ తీసుకొచ్చాను. కథ పేరేంటో తెలుసా? తోకలేని తిమ్మరాజు. వినడానికి భలేగా ఉంది కదా? మరింకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం.
అనగనగా ఒక పెద్ద పచ్చటి అడవి ఉండేది. ఆ అడవిలో తిమ్మన్న అనే ఓ కోతి ఉండేదన్నమాట. అబ్బా, ఎంత అల్లరి చేసేదో తెలుసా? రోజంతా చెట్ల కొమ్మల మీద అటూ ఇటూ దూకుతూ పాటలు పాడుకుంటూ చాలా సంతోషంగా గడిపేది.
అంతా ఇలా హాయిగా సాగిపోతున్న టైంలో పాపం మన తిమ్మన్నకి ఒక చిన్న కష్టం వచ్చింది. అదేంటో, ఆ కష్టం తన కథనే ఎలా మార్చేసిందో చూసేద్దామా?
ఒకరోజు ఏమైందంటే, తిమ్మన్న ఆడుకుంటూ చెట్లమీద గెంతులేస్తుంటే అయ్యో బాబోయ్, ఒక పదునైన ముల్లు దాని అందమైన పొడవాటి తోకలో గుచ్చుకుండిపోయింది. అబ్బా, పాపం తిమ్మన్నకి ఎంత నొప్పి పుట్టిందో!
తిమ్మన్న ఆ ముల్లునే తనే తీసుకోవడానికి చాలా ట్రై చేసింది. కాని అస్సలు రాలేదు. అప్పుడే దానికొక భలే ఐడియా వచ్చింది. సరే అని చెప్పి సహాయం కోసం పరుగు పరుగున మంగళితాత దగ్గరికి వెళ్ళింది.
ఇక్కడ్నుండే అస్సలు కథ మొదలవ్వబోతోంది. చూడ్డానికి చిన్న ముళ్ళే కాని ఇప్పుడు ఆ సమస్య కాస్త ఇంకా పెద్దదిగా మారబోతోంది. ఏమవుతుందో చూడండి.
అయ్యయ్యో, పాపం ఆ మంగలితాత ముల్లుని చాలా జాగ్రత్తగా తీస్తుండగా పొరపాటున తన దగ్గరున్న కత్తి తగిలి మన తిమ్మన్న తోక కాస్త కట్టయి కింద పడిపోయింది. అంతే, మన తిమ్మన్నకి అందమైన తోకే లేకుండా పోయింది.
తోక పోయిందని తిమ్మన్నకి చాలా బాధవేసింది. కాని ఏడవలేదు తెలుసా? చాలా తెలివిగా ఆలోచించింది. వెంటనే మంగలితో ఇలా అంది, నా తోక నాకు తిరిగి ఇవ్వలేవు కదా, అందుకే దానికి బదులుగా నీ కత్తి నాకిచ్చే అని గట్టిగా అడిగేసింది.
ఇంకా మంగలితాత ఏం చేస్తాడు పాపం, తెగిపోయిన తోకను మళ్ళీ అతికించలేడు కదా. అందుకే సరే అని చెప్పి తన కత్తిని తిమ్మన్నకిచ్చేశాడు. మన తిమ్మన్న ఆ కత్తిని తీసుకుని అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయింది.
ఇప్పుడు తిమ్మన్న ఆ కత్తితో ఏం చేసి ఉంటుందంటారు? ఊహించండి చూద్దాం. తన తెలివితో అది ఒకదాని తరువాత ఒకటి భలే సరదా బేరాలు చేసింది. అవేంటో మనమూ చూసేద్దాం పదండి. అలా వెళ్తుంటే ఒకావిడ కట్టెలు కొట్టడానికి చాలా కష్టపడుతోంది. మన తిమ్మన్న వెంటనే ఆ కత్తినిచ్చి హెల్ప్ చేసింది. కాని ఠప్పని శబ్దం వచ్చి కత్తి విరిగిపోయింది. వెంటనే తిమ్మన్న, సరేలే, విరిగిన కత్తికి బదులుగా ఈ కట్టెల మోపు నాకివ్వు అని అడిగి తీసుకుంది. ఆ కట్టెలతో వెళ్తుంటే ఒక అవ్వ చలికి వణికిపోతూ కనిపించింది. తిమ్మన్న ఆ కట్టెలన్నీ ఆమెకి ఇచ్చేసింది. దానికి ఆ అవ్వ సంతోషించి మన తిమ్మన్నకి కొన్ని వేడివేడి అట్లు ఇచ్చింది. యమ్మీ!
ఆ అట్లను తింటూ వెళ్తుంటే డోలు వాయించుకుంటున్న ఒకతను కనిపించాడు. తిమ్మన్న ఆ అట్లను అతనికిచ్చి దానికి బదులుగా ఆ డోలును తీసుకుంది. చూశారా తన తెలివి?
వావ్! ఇప్పుడు మన తిమ్మన్న దగ్గర ఒక అద్భుతమైన డోలుంది. మరి ఇప్పుడు ఆ డోల్తో ఏం చేసి ఉంటుంది? తెలుసుకోవాలని చాలా ఆత్రంగా ఉంది కదా? పదండి చూసేద్దాం.
మన తిమ్మన్న ఆ కొత్త డోలును మెడలో వేసుకుని గెంతుకుంటూ వెళ్ళి అడవిలో ఉన్న ఒక పెద్ద, చాలా పెద్ద చెట్టుపైకి ఎక్కి కూర్చుంది. తన కథనంతటినీ ఒక పాటలా అందరికీ వినిపించడానికి రెడీ అయిపోయింది.
చెట్టుమీద అలా హాయిగా కూర్చుని డోలు వాయిస్తూ ఇలా పాడటం మొదలుపెట్టింది. తోకపోయి కత్తి వచ్చే ఢం ఢం ఢం. కత్తిపోయి కట్టెలొచ్చే ఢం ఢం ఢం. కట్టెలు పోయి అట్లొచ్చే ఢం ఢం ఢం. అట్లు పోయి డోలొచ్చే ఢం ఢం ఢం.
తిమ్మన్న పాడుతున్న ఈ సరదా పాట అడవి అంతా వినిపించింది. ఇంకేముంది, ఆ పాట విన్న మిగతా కోతులన్నీ భలే ఉందే ఈ పాట అనుకుంటూ ఆడుతూ పాడుతూ తిమ్మన్న ఉన్న చెట్టు కిందకి చేరాయి.
ఇక్కడితో మన కథ క్లైమాక్స్కి వచ్చేసింది. మన తిమ్మన్న జీవితంలో ఒక స్పెషల్ డే రాబోతోంది. ఆ రోజేం జరిగిందో తెలుసుకోవాలనుందా?
తోక పోయిందని ఏడుస్తూ కూర్చోకుండా ఆ బాధను కూడా ఒక సంతోషకరమైన పాటగా మార్చేసిన తిమ్మన్న తెలివిని, దాని ధైర్యాన్ని చూసి మిగతా కోతులన్నీ అవాక్కయ్యాయి. వెంటనే అవన్నీ కలిసి ఒకే మాటమీద మన తిమ్మన్ననే తమ రాజుగా ఎన్నుకున్నాయి.
అప్పుడు కోతులన్నీ ఇలా అనుకున్నాయి: కష్టం వస్తే కుంగిపోకుండా దాన్నే ఒక అవకాశంగా మార్చుకున్న ఈ తిమ్మన్నే మనందరికీ కరెక్ట్ రాజు.
మరి పిల్లలు, మనం తిమ్మన్న కథ నుండి ఏం నేర్చుకున్నాం? మనకు ఏదైనా కష్టం వస్తే బాధపడకుండా తిమ్మన్నలా తెలివిగా దాన్ని సంతోషంగా ఎలా మార్చుకోవాలో ఆలోచించాలి. సరేనా?
ఈ చక్కటి కథను ఇంత ఓపిగ్గా విన్నందుకు thank you. మీకు ఈ కథ నచ్చిందా? అయితే వెంటనే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. Bye bye.